జాన్పహాడ్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి డబ్బులు డిమాండ్ చేయడంపై విచారణ జరపాలన్న బీఆర్ఎస్ నాయకులు. జాన్పహాడ్ గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి డబ్బులు డిమాండ్ చేయడంపై జిల్లా కలెక్టర్ సమగ్ర విచారణ జరపాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర యువజన నాయకులు పెరుమల్ల సతీష్, రాపోలు నవీన్ కుమార్ పేర్కొన్నారు. జాన్పహాడ్ గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గరకు వెళ్లి గ్రామ కార్యదర్శి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను డబ్బులు డిమాండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుల ప్రోద్బలంతోనే పంచాయతీ కార్యదర్శి డబ్బులు డిమాండ్ చేశారని పేర్కొన్నారు. మాట్లాడిన ఆడియో రికార్డింగ్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో నిన్న రాత్రి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఇండ్లకు వెళ్లి ఏ అధికారులు ఏమి అడిగినా డబ్బులు ఇస్తున్న విషయం చెప్పొద్దని, చెప్తే మీకు బిల్లులు రాకుండా చేస్తామని స్థానికులను బెదిరించారని వాపోయారు. కావున జిల్లా కలెక్టర్ సంబంధిత పంచాయతీ కార్యదర్శిపై, దాని వెనుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకుల పెద్దలపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమంలో ఉబ్బపల్లి మమత, సైదయ్య, సైదులు, భార్గవ్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఎటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినా కూడా అసలైన నిజమైన లబ్ధిదారులకు చేరకుండా ఓన్లీ ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు డబ్బులు దన్నుకున్న వాళ్ళకే డబ్బులు తీసుకొని ఈ సంక్షేమ పథకాలను పేద ప్రజలకు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. అందులో భాగంగానే నిన్న మన పాలకీడు మండల కేంద్రం మండలం జానపాడు గ్రామంలోని విలేజ్ సెక్రటరీ గారు ఒక ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారునికి కాల్ చేసి ఇట్లా డబ్బులు ఇస్తేనే మీకు ఇళ్ల బిల్లు వస్తది అని చెప్పి మాట్లాడడం అనేది చాలా బాధాకరం. అతని నుంచి అతడు ఎవరైతే ఉర్రో అతన్ని పాముగా వాడుకొని స్థానిక నాయకుల, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నాయకుల ప్రోద్బలంతో కేవలం ఆ విలేజ్ సెక్రటరీని పాముగా వాడుకొని ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అతన్ని ఇబ్బంది పెట్టి మరి అతని కాంచి డబ్బులు తీసుకునే యత్నం కూడా చేయబోతుర్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు ఏమైనా సరే సంక్షేమ పథకాలు ఇచ్చేది అసలైన నిరుపేదలకే. అట్లాంటి నిరుపేదల నుంచి కూడా డబ్బులు వసూలు చేయడం అనేది చాలా బాధాకరం. ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో నిన్న ఈ ఆడియో రిలీజ్ కాగానే నైట్ మొత్తం అందరు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు అందరి ఇళ్లకి తిరిగి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంకా మీరు ఏం చెప్పొద్దు, రేపే అధికారి వచ్చినా కూడా చెప్తే మటుకు మీకు ఇల్లు రాదు, మీకు పింఛన్లు రావు, మీకు రేషన్ కార్డులు ఇవ్వమని చెప్పి స్థానికంగా జానపాడు గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు అందరి ఇళ్లకి తిరిగి చెప్పడం అనేది కూడా మా అందరికీ తెలిసిన విషయమే. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే ఇందులో అవినీతి చేయడానికి, ఎవరైతే డబ్బులు వసూలు చేయడానికి ఒక పంచాయతీ కార్యదర్శే కాదు, అతని వెనకుండి నడిపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా తక్షణమే జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకొని నిజమైన అర్హులకు, నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుండి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.